Welcome to T S nine Telugu news.
Siddipet జిల్లాలో ఆదివారం వడ్డెర సంఘం నాయకులు బ్లాక్ ఆఫీస్ చౌరస్తా నుండి స్థానిక బస్టాండు అంబేద్కర్ చౌరస్తా వరకు జాతీయ రాష్ట్ర వడ్డెర సంఘం నాయకులు శాంతియుతంగా ర్యాలీ నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. వడ్డెర సంఘం నాయకులు అంబేద్కర్ విగ్రహానికి, మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాలలు వేసి నిరసన వ్యక్తం చేశారు. అనంతరం వడ్డెర సంఘం నాయకుడు పీట్ల శ్రీధర్ మాట్లాడుతూ మేడిపల్లికి చెందిన వడ్డెర కుంచం రవిపై అకారణంగా దాడి చేసిన దుండగుడిపై చట్టపరంగా పోలీసులు చర్య తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఒక అగ్రకులాలలోని ఒక వ్యక్తి, మా సోదరుడు, మా వడ్డెర కులానికి చెందిన సోదరుడు, ఈ తెలంగాణ రాష్ట్రం సిద్దిపేటలోని పక్క మారుమూల గ్రామం, ఒక ఐదు కిలోమీటర్ దూరంలో ఉన్న మేడిపల్లి అనే గ్రామంలో మా వృత్తి రాళ్ళు కొట్టుకోవడం, మట్టి పని చేయడం. మా తాతల నుంచి మా వృత్తి ఇది. మా వృత్తితోటే మేము ఈ దేశ నిర్మాణం చేసినాం. మేము ఒక గ్రామమే కాదు, గ్రామం చూసుకున్నా, మండలం చూసుకున్నా, జిల్లా చూసుకున్నా, హైదరాబాద్ చూసుకున్నా, ఢిల్లీ చూసుకున్నా, మా చేతి కష్టం మీద, వడ్డెరల చేతి కష్టం మీద నిర్మాణమైనది. ఈ విషయం ప్రపంచానికి అందరికీ కూడా తెలుసు. ఇప్పుడు మా వృత్తి రాళ్ళు కొట్టుకోవడం, ఐడర్లు కొట్టుకోవడం, హండ్రెడ్ పర్సెంట్ కొట్టిన దాన్ని అమ్మడం. మేము అమ్మపోతే ఈ ఎవరైనా సరే ఇండ్లు కట్టడం కానీ, క్రెషర్లు కట్టడం కానీ, బంగ్లాలు కట్టడం కానీ, రోడ్లు కట్టడం కానీ మా వడ్డెరల పాత్ర లేనిది ఎక్కడ ఏమైనాయి. అటువంటిది మా వృత్తి మా పిల్లగాడు చేసుకుంటా. మా రవి అనే ఏం రవి, కుంచపు రవి అనే వ్యక్తి ప్రతినిత్యం చేసుకుంటున్నాడు.
కొంచెం రవి
ఇప్పుడు కాదు, చిన్నప్పటి నుంచి తాతల తాతల నుంచి కూడా అదే వృత్తి చేసుకుంటున్నాం. కొట్టుకొని రాయి తీసుకొని పోతా ఉంటే ఆ ఆడోడు జార్జి రెడ్డి అట, జార్జి రెడ్డి గాంధీరెడ్డి గాంధీరెడ్డి అంటాడు మా దగ్గరికి అడ్డం వచ్చి ఏం రరే అని నోటితో అనకూడని పదజాలం వాడుతూ అమ్మ భార్య అనుకుంటా రకరకాలుగా మాట్లాడుతూ, అదే రకంగా కాకుండా కులాన్ని పేరు పెట్టి ఒక వడ్డెర కులానికి సంబంధించి మా వడ్డెరని ఇంకా అననాని నోటితో చెప్పడానికి మీడియా ముందు మాకు చెప్పాలంటే కూడా రావట్లేదు మాకు మాటలు.
వీడియో క్లిప్లు కూడా
ఆ రకమైన బూతులు మాట్లాడుతూ వడ్డెరని అని చెప్పేసి కించపరుస్తూ బూతులు మాట్లాడుతూ మాకు దేశంలోని మా వడ్డెరలందరినీ కూడా కించపరిచే రకమైన వ్యాఖ్యలు మాట్లాడండి. ఇది ఇవాళ ఆ వ్యక్తిని మీద మా వాళ్ళు వచ్చి కేసు పెట్టిర్రు. ఆడు మమ్మల్ని కులంతోటే తిట్టడం కాకుండా, మా పిల్లగాని కులం పేరు పెట్టి తిట్టడం కాకుండా చేతి చేసుకోవడం కూడా జరిగింది. ఎందుకోసం అయ్యా అంటే ఏమి లేదు, మా వాడు తీసుకుపోయి ఆ ఊర్లో రాళ్ళు అమ్ముతా ఉన్నాడు. మా కష్టం చేసుకున్నామే, మా కష్టంతో చేసుకున్న మా వృత్తితోటి కొట్టుకొని రాళ్ళు కొట్టుకుంటే ఈ రాళ్ళని తీసుకుపోయి పుక్యానికి ఇయ్యాలన్నట, వాడు తీసుకుపోయి ఎక్కువ రేటుకి అమ్ముకుంటాడట. కష్టం మాది, ఫలితాలు మీయి. గతంలో నుంచి కూడా స్వతంత్రం వచ్చి నుంచి కూడా జరుగుతున్నది ఇదే. కష్టమంతా వడ్డీలో చేస్తున్నాడు, ఫలితాలంతా బయట వాళ్ళు తీసుకుంటా ఉన్నారు. దీని మార్పు రావాలా, ఆ మార్పు రావాలని చెప్పేసి మా రవికి వడ్డ అండగా తెలుగు రాష్ట్రాల్లోని వడ్డెర్లు మొత్తం ఉన్నారని చెప్పేసి మేము నిరూపించుకుంటూ, అందుకే ఎదుటోడు ఎవడైతే ఆ రెడ్డి ఉన్నాడో ఆ రెడ్డి క్యాండిడేట్ గాంధీరెడ్డి, ఆ గాంధీరెడ్డి కానీ వాడు ఇంకెవడన్నా కానీ అగ్రవర్ణాలు అందరూ మేము తప్పు పట్టట్లేదు. రెడ్డిలు అందరూ తప్పు కాదు, వెలుములు అందరూ తప్పు కాదు, అగ్రవర్ణాలు అందరూ తప్పు అనట్లేదు. కానీ దాంట్లో కొందరు మూర్ఖులు ఉన్నారు.
ఆ మూర్ఖులు ఏం చేస్తా ఉన్నారంటే ప్రతి సందర్భంలో మేము ఏ రకంగా డెవలప్ అవుతున్నా, ఏ రకంగా ఎదుగుతున్నా, మా కష్టం మేము చేసుకుని బతుకుతున్నాం. మేము ఓన్ కాడ పోయి అడుక్కుంటలేము, మా కష్టం మేము చేసుకుంటున్నాం. ఉన్న కాడికి మేము మాది మేము బతుకున్నాం. మా దాంట్లో గ్రౌండ్ లెవెల్ ఉన్నారు, మిడిల్ ఉన్నారు, మా దాంట్లో కూడా హయ్యర్ క్యాస్ట్ ఉన్నారు, మా హయ్యర్ పొజిషన్ ఉన్నారు. అయినప్పటికీ ఈ కులం అనే దాంతో మేము గ్రౌండ్ లెవెల్ ఉన్నా, మిడిల్లో ఉన్నా, హయ్యర్లో ఉన్నా ప్రతి సందర్భంలో కూడా కులాన్ని మమ్మల్ని కులం పేరు చెప్పుకుంటా కులాన్ని చెప్పుకుంటూ కించపరుస్తూ మమ్మల్ని నానా రకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. ప్రతి నిత్యం ఈ రెండు రాష్ట్రాల్లో కూడా అక్కడక్కడక్కడక్కడ వినపడుతూనే ఉన్నాయి. దీనికి నాంది వాళ్ళు చేస్తూ ఉన్నారు. దీనికి అంతం పలకాలని చెప్పేసి ఇక్కడికి మేము వచ్చినాం. తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి, హైదరాబాద్ నుంచి, రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుంచి కూడా మా వడ్డేర్లు ఖాళీ నిన్న రాత్రి పిలిపించినాం. హలో వడ్డేరా, చెలో సిద్దిపేట్. ఆ చిన్న పిలుపుతోటి కొన్ని వందలాది మంది వడ్డేర్లు అందరూ ఇక్కడ సిద్దిపేట అడ్డా మీదకి వచ్చారు. ఇవాళ మేము చెప్పినాం, పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిరాడా సార్, ఇన్స్పెక్టర్ గారు మాట్లాడారు, సార్ ఆయన కేసు నమోదైంది సార్, చేస్తా ఉన్నాం, ఆయన కోసం లెంకుతా ఉన్నాము, దొక్కలేదు. వాడు అన్న మాటలు దొంగలాగా ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకున్నాడు, తిరుగుతా ఉన్నాడు. ఎక్కడున్నాడు బిడ్డ, నీకు చెప్తా ఉన్నాము, నువ్వు ఎక్కడున్నావో మా దగ్గర మంచి కాదు చెడు కూడా ఉంది బిడ్డ. మేము తట్టా మంచితనంగా అయితే తట్టా బుట్ట పట్టుకొని తిరుగుతాం. అదే చెడు వచ్చింది అనుకో, మా అక్కడ గన్నప గడపార గన్ను కూడా ఉంటుంది, నెత్తి మీదకి వెళ్ళేస్తే భూమిలో దాకా దిగుతా కొడకా అని చెప్పి సందర్భంగా మనకి వార్నింగ్ ఇస్తా ఉన్నాం మేము. వాడికే కాదు, రాష్ట్రంలో ఉన్న రెండు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా చెప్తా ఉన్నాం, మేము అందరితోటి సోదర భావంతో మెలుగుతూ ఉంటాం. మేము మేము బీసీలం, బీసీలలో ఉన్నాం. మా బీసీ ఐక్య కులాలు, బడుగు బలహీన వర్గాలు, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాలు అందరం కూడా, ఇది మాది ఒక్కరి సమస్యనే కాదు, గ్రౌండ్ లెవెల్ ఉన్న ప్రతి ఒక్కరి సమస్య ఇది. ప్రతి దగ్గర కూడా ఆధిపత్య కులాలలోని కొందరు మాత్రం ప్రతి దగ్గర ఇది అనునిత్యం చేస్తూనే ఉన్నారు. దీనికి నాంది దీనికి నాంది వలుకుతా ఉన్నారు. దీనికి అంతం చేయాలా, అంతం చేయాలంటే బీసీలు, ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాలు అందరూ కూడా వాళ్ళందరూ ఏకతాటిపై రావాలా. అగ్రవర్ణాల్లోని మిగతా కుల పెద్దవాళ్ళారా మీకు కూడా చెప్తా ఉన్నాం, అటువంటి వాడు ఎవడైనా ఉంటే మీ దానికి మీరు బైకాట్ చేయండి. అటువంటి మీరు ఇంటికి వెళ్ళే సిస్టమ్ నేర్పేరి, పుట్టిన పిల్లల నుంచే సిస్టమ్ నేర్చుకుంటారు. ఒక కులం మీద ఆధిపత్యం చెలాయిస్తేందుకు కాదు మీకు రెడ్డి అని పేరు పెట్టుకున్నది, మీకు వెలమాని పేరు పెట్టుకున్నది, ఒక కులం మీద ఆధిపత్యం చెలాయిస్తేందుకు కాదు. మీకు సిద్దిపేట గడ్డ మీద నుంచి చెప్తున్నాం, రాష్ట్రంలో మేము మేము చూస్తేందుకు పిడికెలే కానీ మేము గంపెడంతా ఉన్నాం. మేము ఇరవై లక్షల పైచీలకు వడ్డెరలం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాం, నలభై లక్షల పైచీలకు వడ్డెరలం మేము ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాం. రెండు రాష్ట్రాల్లో కలిపితే అరవై లక్షల పైచీలకు ఉన్నాం. బిడ్డ మేము ఇయ్యాలి ఇక్కడికే మేము వంద కార్లలో హైదరాబాద్కి వెళ్ళి రాష్ట్రంలోని మిగతా ప్రాంతానికి వెళ్ళి వంద పైన కార్లలో ఇక్కడికి వచ్చినాం. బిడ్డ నీ ఇంటి చుట్టూ తిరిగితే నువ్వు ఊర్లో కాదు, ఈ రాష్ట్రంలో దేశంలో లేకుండా పోతావు, కబడ్దార్ బిడ్డ. మళ్ళీ మీకు చెప్తా ఉన్నాం ఇంకోసారి, అగ్రవర్ణాల్లోని పెద్దలారా, మీ బీసీలమని మమ్మల్ని హీనంగా చూడకండి, వడ్రులని హీనంగా చూడకండి, ఎస్సీలని హీనంగా చూడకండి, ఎస్టీలని హీనంగా చూడకండి. మేమందరం ఏకమైతే మేమున్నది తొంభై పర్సెంట్, మీరున్నది పది పర్సెంట్. ఎందుకు మా మీద మీరు ఇట్లా కక్ష కట్టి పనిచేస్తా ఉన్నారు? కాబట్టి మీ అందరికీ మళ్ళీ ఒకసారి ఇక్కడ నుంచి వార్నింగ్ ఇస్తా ఉన్నాం, మా వడ్డెర్ల ప్రతాపం గ్యారంటీగా చూపిస్తాం. ఇంకోటి రాజకీయ పార్టీలకు కూడా చెప్తున్నాం, ఏ పార్టీ అయినా ఉండొచ్చు, రాష్ట్రంలోని కాంగ్రెస్ అయినా ఉండొచ్చు, టీఆర్ఎస్ అయినా ఉండొచ్చు, అదర్ ఏ పార్టీ అయినా ఉండొచ్చు, మీ కమ్యూనిటీ వాళ్ళకు పెద్దవాళ్ళకి జరిగితే ఇదే రకంగా ఉంటారా? ఎదురుగా మా వడ్డెర్లు అని చెప్పేసి మీరు రాజకీయ పార్టీలు కూడా ఏ రకం ఇప్పటిదాకా స్పందించలేదు. పార్టీలకు చెప్తున్నాం, మేము ఓట్లు వేసేది మేమే, మిమ్మల్ని గెలిపించేది మేమే. మీరు మా విషయాలలో పట్టించుకోకుంటే రేపటికడ గద్దెలు దించేది కూడా మేమే అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం.